డిగ్రీ పరీక్ష కేంద్రాన్ని మండలంలోనే కొనసాగించాలని కోరుతూ ధర్నా. బేల మండల కేంద్రంలోనే డిగ్రీ పరీక్ష కేంద్రాన్ని కొనసాగించాలని కోరుతూ ఏబీవీపీ జిల్లా హాస్టల్ కన్వీనర్ మడవార్ హరీష్ రెడ్డి విద్యార్థులతో కలిసి స్థానిక అంబేద్కర్ చౌక్ వద్ద ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఏబీవీపీ జిల్లా హాస్టల్ కన్వీనర్ మడవార్ హరీష్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం డిగ్రీ సెమిస్టర్లు ప్రారంభిస్తున్నారు అంటే పరీక్ష కేంద్రాన్ని జిల్లా కేంద్రాన్ని మార్చుకోవడం మానుకోవాలని అధికారులను కోరారు. బేల మండల కేంద్రంలోని నిర్వహిస్తున్న డిగ్రీ పరీక్ష కేంద్రాన్ని ఆదిలాబాద్కు మారుస్తున్నట్టు కాకతీయ యూనివర్సిటీ అధికారులు తెలపడం పట్ల తప్పుపట్టారు. మారుమూల గ్రామాల నుండి డిగ్రీ విద్యార్థులు ముప్పై రెండు నుంచి యాభై కిలోమీటర్ల దూరంలోకి జిల్లా కేంద్రానికి వెళ్లాలంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందని అన్నారు. ఒకసారి బేలలో, మరోసారి ఆదిలాబాద్ జిల్లాకి ఇలా ప్రతి సంవత్సరం పరీక్ష కేంద్రాన్ని మార్పుతూ అధికారులు విద్యార్థులు జీవితాలతో చెలగాటం ఆడుతున్నారని ఆరోపించారు. వెంటనే యూనివర్సిటీ అధికారులు స్పందించి పునరాలోచించి డిగ్రీ పరీక్ష కేంద్రాన్ని బేలలో శాశ్వతంగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా స్థానిక తహసీల్దార్ రఘునాథ్ రావుకి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ జిల్లా ఎస్ఎఫ్డి కన్వీనర్ మనోజ్ రెడ్డి, నవనీత్, తరుణ్, ప్రీతం, సూరజ్, సాయిరెడ్డి, సమీత్ తదితరులు పాల్గొన్నారు.
भारत माता के, भारत माता के, माता माता की जय, भारत माता की जय।
ఒక బేలా సెంటర్ని తరలించింది. అన్ని సెంటర్లు ఎక్కడ ఉన్న సెంటర్లు అక్కడ ఉన్నాయి.
స్టార్ట్.
బేలా మండల కేంద్రంలో ఉన్నటువంటి డిగ్రీ పరీక్ష కేంద్రాన్ని ఆదిలాబాద్కి మళ్ళీ తరలించడం జరిగింది. ఏదైతే అధికారులు స్పందించి డిగ్రీ పరీక్ష కేంద్రాన్ని బేలాలో ఏర్పాటు చేయాలి. సుమారు నలభై కిలోమీటర్ల దూరం ఉంది. ఇక్కడ చలి తీవ్రత ఉంది. ఆదివాసీ ప్రాంతం మేర ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి రావాలంటే ఆదిలాబాద్ కూడా తీవ్ర ఇబ్బంది పడాల్సి వస్తుంది. వెంటనే అధికారులు స్పందించి బేలా డిగ్రీ పరీక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయాలి. లేని పక్షంలో ఏబీవీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరిస్తున్నాం. భారత్.